నారాయణ ఉభయుల్ని ఆరాధించడమే సమయాచారం. మొదటి నుంచి కూడా ఇవే కనబడుతుంటాయి. ఇందులో అటు లక్ష్మి ఇటు నారాయణుడు ఉభయులు కనబడుతుంటారు. అలా ఉంటేనే అమ్మవారికి ఇష్టం అండి. ముందు నువ్వు రామ్మ మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మి అంటున్నామే కానీ నారాయణునితో రావమ్మ అనట్లేదు. వచ్చింది బాధ. అంటే అందరికీ ఐశ్వర్యం కావాలి కానీ భగవంతుడు అక్కర్లేదు, అది వచ్చింది బాధ. కానీ నాకు భగవంతుడు కావాలి, ఐశ్వర్యం కావాలని అడగండి, ఇంకా అమ్మవారు విడిచిపెట్టకుండా మన ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఆవిడ ఎంత హడావిడి పెట్టినా వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఎందుకంటే మేము కొన్ని చోట్ల చూస్తాం, పిల్లలు పెద్ద అయిపోయిన తర్వాత తల్లిదండ్రుల్లో అమ్మ నువ్వేనా రా అమ్మ అని పిలుస్తారు. ఆవిడ పిల్లల మీద మమకారంతో పిల్లల ఇంటికి వెళ్తుంది. తండ్రి అంటాడు, నేను రానులే, నేను ఇవన్నీ తిరగలేను, నువ్వు వెళ్ళన్నట్ట. ఆవిడ వెళ్ళి ఒక పూటుండి నేను మా ఆయన్ని విడిచిపెట్టి ఉండలేను రా నాన్న అని వెళ్ళిపోయింది వెనక్కి. ఎందుకంటే పతి అంటే అంత ప్రేమ. 100 మంది పుత్రులున్నా పతి పతి అనుకునే స్త్రీ ఉత్తమమైన సతి అంది శాస్త్రం.